కాటన్ ట్రేడర్స్ అసోసియేషన్ మరియు ఫెర్టిలైజర్స్ అండ్ సీడ్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ కు ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి వచ్చిన ఆది శ్రీనివాస్ కు పుష్పగుచ్చం అందజేసి ఘన స్వాగతం పలికి వారు మాట్లాడుతూ అన్న అనగానే నేనున్నా అంటూ స్పందించే మంచి మనసున్న ఆది శ్రీనివాస్ ను ఎమ్మెల్యేగా గెలిపించుకోవటం సంతోషంగా ఉందన్నారు. అనంతరం ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రైతులకు నాణ్యమైన విత్తనాలను, ఎరువులను అందించడంలో సహకారం ఉండాలని కోరారు. వ్యక్తిగత అభిప్రాయం ఏమైనా కానీ అందరి కోరిక ప్రాంత అభివృద్ధి కోసమేనని, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎళ్లవేళలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. రైతులకు నాణ్యమైన విత్తనాలను అందించే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు.
కాబట్టి ఆ క్రమంలో మీరు కాస్త సేవాభావాన్ని కొంచెం పెంపొందించుకునే క్రమంలో మీరందరి సహకారాన్ని మాకు అందించవలసింది ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. సరే, ఎక్కడైతే ఇబ్బంది జరిగితే ఆ కమిటీ వారు తప్పని తప్పనిసరి కమిటీ వారి పైన చర్య తీసుకునే విధంగా ఉండాలని చెప్పి మీ అధికారులు కూడా ఈ సందర్భంగా చెప్తారని చెప్పిన మాట. ఎల్లుండి నుంచి జరిగేటువంటి ఒకవేళ ఆ కమిటీ డిస్కస్ చేస్తా ఉన్నాం, మీకు ఎల్లుండి తర్వాత మీకు తెలుస్తుంది. అది ఒకవేళ విజయవంతమైతే తప్పనిసరిగా స్పెషల్ పైలట్ ప్రాజెక్ట్ మీ ప్రాంతంలో రైతులకు ఉపయోగపడే కార్యక్రమాన్ని తీసుకోవడానికి ఒక కార్యక్రమాన్ని తీసుకోబోతున్నాం అనమాట అనేటువంటి మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఫర్టిలైజర్కి సంబంధించినటువంటి పెద్దలు నాకు ఈ రోజు పరిచయం కాదు, గత ముప్పై సంవత్సరాల నుంచి వేములవాడ నివాసం ఉన్నప్పటికీ కూడా ప్రాంతానికి ఉన్నటువంటి కుమార్ గాని, వినాయక గాని, మల్లయ్య గాని, శ్రీనివాస్ గారు కానీ, రమేష్ గారు కానీ, ఇంకా చాలా మంది పెద్దలు వేదిక మీద వేదిక మీద కూర్చున్నటువంటి పెద్దలందరూ కూడా నేను సగం సగం మంది పేర్లు పిలవగలుగుతా అన్న వాళ్ళందరితో కూడా ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగత అనుబంధం కూడా ఉంది. ప్రత్యేకమైనటువంటి అనుబంధాలు మంచి చెడు ఆపద సంపద ఏదైతే ఏమైనా ఇబ్బంది అయితే కూడా మీరు మీకు నేను నాకు మీరుగా కూడా ఈ ప్రాంతంలో కలిసి పనిచేసినప్పుడు వాళ్ళగా నేను కష్టాలు ఉన్నప్పుడు కూడా నాతోటి, మీ ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా నాతో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సైద్ధాంత సిద్ధాంత విభేదాలు ఉండొచ్చు, వ్యక్తిగత అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ అందరి ఆలోచన ప్రాంత అభివృద్ధి కావాలి, ప్రాంత ప్రజలందరూ కూడా అందరితో ఆలోచించుకోవాల్సిన ఆలోచన తప్ప మరొకటి కాదు. కాబట్టి మన లక్ష్యం ఒకటి కావాలి, ప్రాంతంలో ఉన్నటువంటి.